చూడు తమ్ముడు, నా అండర్లో ఆడుతున్నావు అంటే నీకు కొన్ని కొత్త రూల్స్ తెలియాలి.
చెప్పన్నా.
మ్యాచ్ మధ్యలో ఎంపైర్స్ మనకు తగ్గ రివ్యూ ఇవ్వకపోతే నా వైపు చూడు, నేను ఇలా పిలుస్తా, మ్యాచ్ మధ్యలో ఆపేసి వచ్చేయాలి. నెక్స్ట్ 6 స్టంప్ బాల్ వచ్చింది, దాన్ని ఎంత రిస్క్ షాట్ అన్నా అవుట్ అవ్వు. అలాంటి బాల్ నువ్వు డిఫెన్స్ ఆడాలి. ఇప్పుడు యార్కర్ బాల్ వచ్చింది, మిస్ అయితే వికెట్. అలాంటి బాల్ నువ్వు రిస్క్ షాట్స్ ఆడాలి.
అన్నా, మన టీం ఓనర్ వచ్చాడన్నా.
Good morning sir.
Net practice ఎలా జరుగుతుంది?
అంతా బాగానే జరిగింది కానీ మన కొత్త కెప్టెన్ కొన్ని కొత్త రూల్స్ పెట్టాడు సార్.
కొత్త రూల్సా? ఏంటవి?
పవర్ ప్లే మొత్తం స్పిన్ బౌలర్స్ని వేయిస్తా అంటున్నాడు సార్.
పవర్ ప్లేలో స్పిన్ బౌలర్సా? ఇంకోటి ఏంటి?
ఫినిషింగ్ బ్యాటర్ని ఓపెనింగ్లోనే దింపితే ఓపెనింగ్లోనే ఫినిష్ చేస్తారు కదా అంటున్నాడు సార్.
ఓపెనింగ్లో ఎక్కడ కొట్టిన పంత్
అదిగోండి సార్.
అన్నా కారు బాగుంది, ఎలా ఓ రౌండ్ వెళ్ళొస్తా.
కారు సంగతి తర్వాత, కానీ పవర్ ప్లేలో స్పిన్నర్లు బౌలింగ్ ఏమంటావా?
రోహిత్ అన్న సూపర్ ఓవర్లో స్పిన్నర్లు వేయించితే తప్పులేదు, మనం పవర్ ప్లేలో స్పిన్నర్లు వేయించకూడదా?
ఆ పోత పని కానీ ఇంతకీ మన గేమ్ ప్లానింగ్ ఏంటి?
మనకంటూ గేమ్ ప్లాన్ ఉండాలా? ఇప్పుడు ఆపోజిట్ టీం అందరూ గ్రూప్గా చేరి గేమ్ ప్లాన్ మాట్లాడుకుంటారు కదా. ఇప్పుడు ఆ గ్రూప్లో దూరేసి ఆ మాటలు వినేసి అదే మన గేమ్ ప్లాన్. సరే ఆ కార్కేసి ఓ రౌండ్ వేసి వస్తాను.
ఓ పెద్ద రాడ్డు దింపాడురా, బంగారు లాంటి కేలు కూడా వదిలేసుకున్నాను. టీం ఏమవుద్దో కారు ఏమవుద్దో.